ఓం హర హర మహాదేవ శంభో శంకర శివంకర భయంకర మృత్యుంజయ కైలాసపతే నమో నమః.
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
అగ్రజ, ప్రాతకాల వందనములు.
అందుకున్నాను అనుజ.
అగ్రజ, నీ ముఖము,
అనుజ, నీ ముఖం, నీ ముఖం,
నీ ముఖము, నీ ముఖము.
నీ ముఖం.
చూచుకొనుము. అగ్రజ, ఇది నీకు న్యాయమా?
అనుజ, నేను నీకు నామములు పెట్టాను.
కాదు, నేను పరుండమునకు హిరణ్యకశిపు సార్వభౌమా పాహి మాం, పాహి మాం.
పాహిమాం పాహిమాం దానవేశ్వర, నీకు వేయి నమస్కారములు. నీ కుమారునికి చదువు చెప్పుడు మా వల్ల కాదు.
కాదు,
ఏమి, ప్రహ్లాదుడు హరిభక్తి మానలేదా?
తాను మానకపోగా తోటి బాలురినందరినీ చెడగొట్టుచున్నాడు. వారందరినీ మాకు అవిధేయులను చేయుటయే కాక వారిచే మాకు పంగనామములు కూడా పెట్టించినాడు,
వారికి హరిభక్తి బోధించి వారికి హరినామ సంకీర్తనము చేయించినాడు.
మాతో కూడా చేయించినాడు.
Prahlada, ఇది నిజమేనా?
వారవిధేయతకు నేను కారణము కాదు. హరిభక్తి బోధించినది మాత్రము సత్యము.
ఎలా బోధించితివి?
నేను నమ్మినది వారికి చెప్పి తిని.
నువ్వేమి పండితుడవా?
కాదు.
మరి గురువులు చెప్పినది ఎలా వినలేదు?
అసత్యముగాన వినలేదు.
ఏది అసత్యము?
శ్రీ విష్ణువు భగవంతుడు కాడు అనునది అసత్యము.
మరి ఏది సత్యము?
శ్రీహరి భగవంతుడు సర్వేశ్వరుడు అనునది సత్యము.
ఛీ, తులువా!
స్వామి, ఆవేశపడకండి. నాయన, నాన్నగారి నేల నొప్పించదవు. ఆయన చెప్పినట్లు వినకూడదా?
అసత్యం ఎట్లు పలుకుగలనమ్మా? తల్లిదండ్రులు చెప్పవలసిన మాటలేనా ఇవి?
నోరు మూయుము. పుత్రవాత్సల్యమున శాంతముగా ఎంత చెప్పిన నువ్వు వినుకున్నావు. ముల్లోకములు జయించిన నా మాటనే లెక్క చేయకున్నావు.
ముల్లోకములను జయించినావు గాని నీ లోపలనే ఉన్న శత్రువులను జయించలేకపోయినావు.
ఎవరా శత్రువులు?
కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములను జయించనే లేదు. వాటిని జయించినచో నీకు శత్రువులే ఉండరు.
చాలించు నీ వేదాంతం. వేలడంత లేవు. ఎవరి బలము చూచుకుని నీకు ఈ ధైర్యం?
అన్యుల బలము నాకెందుకు?
బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు? నీకు నాకు బ్రహ్మాదులకు బలమెవ్వడు? ప్రాణులకును బలమెవ్వండు? అట్టి విభుడు బలము అసురేంద్ర.
ఆహా, వీని యాగడము శృతి మించి రాగమన పడుతున్నది. దండనాయక, వీడు సామదానముల వలన దారికి రాడు. దండోపాయమే వీనికి తగిన శిక్ష. హరిభక్తి మానంత వరకు అన్నపానములు లేకుండా చీకటి గదిలో బంధించండి.
స్వామి, వలదు, అంత శిక్ష వలదు. పసివాడు, మన్నించండి.
లీలావతి, నీకు తెలియదు, మొక్కగా వంగనిది ఏం రానే వంగదు. దండనాయక.
నాథ, నా ప్రార్థన ఆలకించండి.
లీలావతి, ఇది నా సంతోషమునక, బాలుని క్షేమమునకి కొంత కాఠిన్యము తప్పదు.
మనసు మార్చుకుని హరిభక్తి మానేవా? తలుపు తీస్తాం.
మేము నిద్రపోయినా సరే లేపు, తలుపు తీస్తాం.
మీకు నిద్రాభంగం చేయను, హాయిగా నిద్రపోండి.
ఆకలితో మాడితే సరి, నువ్వే పిలుస్తావు.
హే జ్యోతి స్వరూపా నారాయణ.
కనులకు వెలుగువు నీవే కావా, కనులకు వెలుగువు నీవే కావా, కనబడు చీకటి మాయే కాదా, కనబడు చీకటి మాయే కాదా, నినుగనలేని ప్రాణి బ్రతుకే నిజముగ చీకటి యోగా దేవా, కనులకు వెలుగువు నీవే కావా. పేరుకు నేను తల్లిని గాని ఆదుకొనా లేనైతి, పేరుకు నేను తల్లిని గాని ఆదుకొనా లేనైతి, పాలను త్రాపి ఆకలి బాపే, పాలను త్రాపి ఆకలి బాపే, భాగ్యమునైనా నోచని నాకు ఏల జనించితివయ్యా, నాకేల జనించితివయ్యా, నాకేల జనించితివయ్యా. అండగనుండా విధాత వీవు, అండగనుండా విధాత వీవు, ఆకలి దప్పుల బాధే లేదు, నారాయణ నామామృత రసమే. నారాయణ నామామృత రసమే, అన్నము పానము గావా దేవా, కనులకు వెలుగువు నీవే కావా, కనబడు చీకటి మాయే కాదా, నిన్ను గనలేని ప్రాణి బ్రతుకే నిజముగ చీకటి యోగా దేవా, కనులకు వెలుగువు నీవే కావా.
అమ్మా, మీ బాధ చూడలేకుండా ఉన్నాం. అంతఃపురం అంతా శోకావృతమై ఉన్నది. లేచి మంచం మీదనైనా పండుకోండమ్మా.
నా బిడ్డ కటికి నేలపై పండుకుంటే నాకు హంస తూలిక తల్పం ఎందుకే?
అయ్యో, రెండు దినములైనది, పచ్చి గంగ కూడా ముట్టలేదు. లే తల్లి, భోంచెదురుగాని.
లీలావతి, ఏమి ఈ నిరసన వ్రతం? బాలునికి విధించిన శిక్ష అతని మనస్సు మార్చుటకే గాని అతనిపై పగ తీర్చుకుంటావు కాదు. లేచి భోజనము చేయము.
క్షమించండి, నా వల్ల కాదు.
ఓ
అమ్మా, అమ్మా,
నాయనా prahlada, నాయనా prahlada, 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 లే తండ్రి, లే లే. ఆ
అమ్మా వచ్చావా అమ్మా?
తిన్నాయన.
నువ్వు తిన్నావా అమ్మా?
నాయన prahlada,
అమ్మా, అమ్మా,
నాయనా prahlada, నాయనా నాయనా, ఎట్లున్నావు తండ్రి?
ఆకలిగా ఉన్నదమ్మా.
ఆకలిగా ఉందా? పద పద నాయన.
అమ్మా, నువ్వు తిన్నావా?
నేను తింటానులే నాయన, నువ్వు తిను.
నువ్వు తినమ్మా.
నువ్వు తిన్నాయనా.
నువ్వు తిను.
ఆహా, నీ చేతి పలహారం ఎంత మధురంగా ఉంది. తిన్నాయన. నాయన, నాన్నగారికి కోపం తెప్పించకు. నీ బాధలు చూడలేకపోతున్నాను.
భయపడకమ్మా, ఆ శ్రీహరియే నన్ను కాపాడగలడు. అమ్మా, నిద్రొస్తుందమ్మా.
నిద్రొస్తుందా నా చిట్టి తండ్రి? దా నిద్రపో.
నాయనా prahlada.
ఏమి prahlada, ఇప్పటికైనా మనస్సు మారినదా? ఆకలితో కడుపు మలమల మాడినదిగా.
నాకేం ఆకలి తండ్రి, అమ్మ కడుపు నిండా పలహారం పెట్టిందిగా.
లీలావతి
అవును స్వామి, క్షమించండి. అమ్మ ఆకలిని బిడ్డ వస్తే ఏ తల్లి ఊరక ఉండగలదు?
ఎక్కడికి వచ్చినాడు?
మన మందిరమునకి.
prahlada, ఎటులా వచ్చితివి?
లేదు, అమ్మే వచ్చింది.
లేదు, కుమారుడే వచ్చినాడు.
లేదు, అమ్మే వచ్చింది.
భటులారా, ఏది నిజము? లీలావతి వచ్చినదా? ప్రహ్లాదుడు వెళ్ళినాడా?
రెండూ అబద్ధమే ప్రభు, మేం తలుపులే తెరవలేదు.
ఛీ, ద్రోహులారా, దండనాయక.
నాథా, నాథా, స్వామి.